కలిగినప్పుడు ఆ బిడ్డకు సమాజంలోని అవమానాలు జరుగుతున్నాయి అన్నప్పుడు అప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఒకటి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత మటుకు ఆలోచించనే ఆలోచించకూడదు. ఎందుకంటే ఇటువంటి ఇల్లిసిట్ రిలేషన్షిప్ని, ఇల్లిసిట్ రిలేషన్షిప్ కూడా ఒక ఒక హద్దంటూ ఉంటుంది. ఎవరో థర్డ్ పర్సన్ని ఒక మహిళని పెట్టుకున్నాడంటే దానికే చట్టం ఒప్పుకోదు. అలాంటిది నువ్వు ఓన్ తల్లి కూతుళ్ళతోనే నువ్వు సంబంధం పెట్టుకోవాలి, శారీరక పరమైనటువంటి సంబంధం పెట్టుకోవాలన్నది సమాజం ఏ విధంగానూ ఆమోదించేటటువంటి పరిస్థితి లేదు. Totally they will be banned by the society.
మందితోనే మాకేం పని మేడం, మందితోనే మాకేం పని ఇప్పుడు?
ఇటువంటి కేసులోని నేను మాట్లాడేటప్పుడు ఎవరైనా మాట్లాడారు కూడా చాలా కోపం వస్తుంది, నువ్వు గమని ఉండాలి.
మందితో మనకి
సరే మేడం, సరే మేడం, సరే మేడం.
నువ్వు మాట్లాడమన్నప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు నీ సలహా ఎవరు అడగట్లేరు, నీ సలహా అడగట్లేరు, ఆగు.
ఈ మందితోనే మాకేం పని లేదు కదా మేడం. సరే మేడం.
సో ఇక్కడ ఏంటంటే మనము ఇటువంటి కేసెస్లో యూజువలీ ఎలా ఎండ్ అవుతుంది అంటే క్రైమ్గా ఎండ్ అవుతుందండి. ఐదర్ లక్ష్మి అన్న సూసైడ్ చేసుకోవాలి, లేదా సరిత అన్న సూసైడ్ చేసుకోవాలి, లేదా ఏ డే మే కమ్ లక్ష సరితనే హస్బెండ్ని మర్డర్ చేయొచ్చు.
హ్మ్.
ఇటువంటివన్నీ ఇప్పుడు బాగానే ఉంటుందండి, కొద్ది కాలం బాగానే ఉంటుంది. తర్వాత తర్వాత ఒక ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఒక ఎనిమాసిటీ వస్తుంది, ఒక జలసీ వస్తుంది.
హ్మ్.
ఇటువంటివన్నీ అంటే ఈ ఈ ఇమోషన్స్ అన్నీ వచ్చినప్పుడు that will end as crime. అందుకే కదండి సమాజంలోని మనం ఎందుకు అడ్డదిడ్డంగా మనం బ్రతుకుతున్నామా? అడ్డదిడ్డమైనటువంటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటారా ఎవరైనా చెప్పండి? వీలైనంత మటుకు సమాజం ఒక సక్రమమైనటువంటి నియమాలకు అనుకూలంగా, చట్టానికి అనుకూలంగా, ధార్మిక పరంగా మనం వెళుతూ ఉన్నామంటే దానికి కారణం ఏంటంటే మనము మనుషులము, మనం జంతువులం కాదు. మనకి వావి వరస అంటూ ఉంది, మనకు కొన్ని నియమాలు ఉన్నాయి. అలాగే మనం ఒక కుటుంబ వ్యవస్థని పెంపొందించుతాం కానీ కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేయాలి ఇటువంటి అక్రమ సంబంధాలు అనే ఆలోచనతో ఎప్పుడు సమాజం ఉండదు.
హ్మ్.
కనుక ఇటువంటి వాటిని ఏ విధంగా కూడా ఎంకరేజ్ చేసేటటువంటి అవకాశం లేదు. లక్ష్మి గారు, ఒకటి నేను చెప్పిందంతా మీకు పెద్ద అర్థం కాకపోయి ఉండొచ్చు, ఎందుకంటే చట్టము అదంతా మీరు పట్టించుకునేటటువంటి పరిస్థితుల్లో మీరు లేరు. అమ్మాయి చాలా మంచి ప్రశ్న వేసింది ఇందాక మాట్లాడినప్పుడు. పెళ్ళయిందే రెండేళ్ళు, నువ్వు నాతో వన్ ఇయర్ ఉన్నావు, వన్ ఇయర్ తర్వాత మా మదర్తో ఉన్నావు, నీకు అప్పుడే తెలిసిపోయిందా నేను కరెక్ట్గా ఉంటానో లేదో అని చెప్పేసి అమ్మాయి అడిగింది.
హ్మ్. హ్మ్.
That is very very straight and reasonable question.
హ్మ్. ఆమె కూడా బోర్ కొట్టి వదులుతాడు, నీకు గ్యారంటీ లేదు కదా!
అది నీకు వన్ ఇయర్కే మో ఇదే మొహం మొత్తినప్పుడు ఈమెతో ఇంకో రెండేళ్ళు అయితే ఇంకొంచెం మొహం మొత్తుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఈమె ఇంకొక ఇప్పుడు already she is thirty six years old, ఇంకో పదేళ్ళు అయితే ముసలాం అయిపోతుంది. అప్పుడేంటి నీ పరిస్థితి? నీ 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 మనసు నీ అప్పుడు అమ్మ అమ్మ అంటాడు అని ఇటువంటి పర్సనాలిటీస్ ఏం చేస్తారంటే ఎడమ కాలుతో తంతారు.
అత్త అత్త అంటున్నాడు కదా! అత్త పత్తా లేకుండా వెళ్ళిపోతాడు. హ్మ్.
హ్మ్.
అప్పుడు ఈమెం చేస్తుంది? సూసైడ్ చేసుకుంటుంది. సో ఇటువంటి అన్నీ కూడా ఇలాగ అవుతాయి కాబట్టి we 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 can't encourage that. అమ్మ, నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను చెప్పినటువంటి చట్టం ఇదంతా కూడా పక్కన పెట్టినా, వాటిని మీరు పట్టించుకోకపోయినా మీ దృష్టిలోని ఒక్కటి ఉండాలమ్మా. ఎందుకంటే మీ జీవితాన్ని అంతా కూడా, అంటే మీ భర్త తాగుబోతైనా, పెద్దవాడైనా, ముసలివాడైనా, మీకు మీకు సరైనటువంటి జీవితం లేకపోయినా మీ జీవితాన్ని దేని గురించి మీరు వెచ్చించారు? ఆ బిడ్డని పెంచడానికి మీరు ఇచ్చేశారు, మీ జీవితాన్ని త్యాగం చేశారు కదా, ఆమెను పెంచారు, పెళ్లి చేశారు. మీ కోరికంతా ఏముండింది? నా బిడ్డ చాలా బాగుండాలి అని కోరుకున్నారు. ఈ రోజు కూడా మీరు ఏమంటున్నారు? నా బిడ్డ నాకు కావాలి, నా అల్లుడు నాకు కావాలి. ఇందులో ఏదో ఒక్కటి కావ ఎంచుకునేటటువంటి అవకాశం ఉంది, కానీ రెండు ఉండేటటువంటి అవకాశం లేదు. Either you select your daughter or your son in law. ఎందుకంటే మా కర్మ మా ఇది, మా మా ఏడుపు మేము ఏడుస్తాము అని అన్నారనుకోండి, మీ అల్లుడు మీరు ఏ ఏట్లో పడతారో ఆ ఏట్లో పడండి, కానీ మీ కూతురు మాత్రం కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇద్దరిని పెట్టినప్పుడు నాకు తెలిసి ఏ తల్లి అయినా కానీ, జన్మనిచ్చినటువంటి ఏ తల్లి అయినా కానివ్వండి, ఏ మహిళ అయినా కానివ్వండి, గౌరవంగా బ్రతకాలనేటువంటి ఏ స్త్రీ అయినా కానివ్వండి, ఒక మంచి అమ్మగా మంచి భవిష్యత్తు కూతురికి ఇవ్వాలి అనుకునే ఏ తల్లి అయినా కానివ్వండి, బిడ్డనే కావాలని అంటది కానీ ఉంచుకున్నవాడు కావాలని చెప్పేసి అని అన్నదమ్మా. కనుక దయచేసి నువ్వు ఆగో, దయ నీతో మాట్లాడతావు ఆగు.
అవును మేడం, ఇప్పుడు బిడ్డ బిడ్డనే కావాలంటుంది మేడం. సరే మేడం, సరే మేడం,
దయచేసి మీరు మంచి నిర్ణయం తీసుకోండి. మీ అమ్మాయి జీవితం పాడు చేయొద్దు. చక్కగా పెళ్లి చేశారు, వాళ్ళిద్దరు చక్కగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక నీ దగ్గరికి వస్తున్నాను.
చెప్పండి మేడం.
ఫస్ట్ ఆ కుర్చీ తీసుకొని అక్కడ వెళ్ళి కూర్చోపో.
వెళ్ళండి మేడం.
వెళ్ళి అక్కడ వెళ్ళాలి నువ్వు.
ఎందుకు వెళ్ళాలి మేడం? నాకు మా అత్త కావాలి అంతే.
నువ్వు అక్కడ వెళ్ళు, అత్త కావాలో ఎవరు కావాలో చెప్తావు, అక్కడ కూర్చోపో.
నేను వెళ్ళాను మేడం, నేను వెళ్ళాను మేడం.
నువ్వు ఫస్ట్ వెళ్ళు అని చెప్పాను. వెళ్ళాలి నువ్వు, వెళ్ళాలి నువ్వు ఫస్ట్ లెగ్గు వెళ్ళు.
వెళ్ళ ఇప్పుడు నేను ఇద్దరు కావాలంటున్నా మేడం. నేను లేవను మేడం నుంచి, నాకు మా అత్తనే కావాలి.
లెగ్గకపోతే లోపలికి వెళ్తావు, ఇక్కడి నుంచి లోపలికి వెళ్తావు డైరెక్ట్, ఇక్కడి నుంచి లోపలికి వెళ్తావు డైరెక్ట్ అని చెప్తున్నాను.
నేను వెళ్ళను, వెళ్ళను మేడం. నేను ఈ నుంచి వెళ్ళను, వెళ్ళను.
అక్కడికి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు.
ముందు మేడం చెప్పింది విను. ఏం చెప్పారో విన్న తర్వాత అప్పుడు నువ్వు కావాలంటే మళ్ళీ తీసుకురావచ్చు.
నువ్వు అక్కడికన్నా అక్కడికన్నా వెళ్ళు,
ఫస్ట్ అక్కడ వెళ్ళిపో.
సరే సరే, ఇప్పుడు మీ
ఆ!
లోపలికన్నా వెళ్ళు.
మాట మీద నేను వెళ్తున్నా.
వెళ్ళు,
సరే, నాకు న్యాయం చేయాలి మరి మీరు. సరే చూస్తా ఎంతవరకు చేస్తారో.
న్యాయమే చేస్తాం. అక్కడ ఏది న్యాయమో మాకు తెలుసు, నీకు తెలీదు.
సరే మేడం,
మందితో పనేం లేదు అంటున్నాడు. మనం ఉన్నది అడవిలో కాదు మందిలోనే.
అదే
మందున్న మంది కదా ఉన్నది. హ్మ్.
ఇంకా నీ విషయానికి వస్తే,
అడవిలో జీవించట్లేదు.
చెప్పండి మేడం.
నువ్వు చక్కగా చిన్నవాడివి. ఆ అమ్మాయికి ఇప్పుడు ఇరవై మూడు ఏంటంటే నీకు ఇరవై ఐదేళ్ళలో ఉండి ఉంటుంది. ఇద్దరికి మంచి వయసులో ఉన్నారు, మంచి భవిష్యత్తు కూడా ఉంది. మీరిద్దరు చక్కగా వైవాహిక జీవితాన్ని గడిపి ఒక మంచి పిల్లలు, ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని హ్యాపీగా ఉండేటటువంటి అవకాశం ఉన్నటువంటి వాతావరణం. కాబట్టి నువ్వు చక్కగా నీ భార్యను చూసుకున్నావా సరే సరే, నీ భార్యతో ఉన్నావా సరే సరే, లేని పక్షంలోని ఎన్ని చట్టాల్లోనూ ఉన్నటువంటి అనేక ప్రొవిజన్స్, ఇండియన్ పీనల్ కోడ్ ఇచ్చినటువంటిది, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఇచ్చినటువంటివి, అలాగే ఇతర చట్టాల్లోనూ ఉన్నటువంటి ప్రొవిజన్స్ అన్నీ ఇన్వోక్ చేసి నిన్ను సుమారు ఎనిమిది నుంచి ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల లోపల పెట్టిస్తాము. నీతో పాటు మీ అత్తను కూడా లోపల వేయించి ఆమెకు కొంచెం మనశ్శాంతిని కలిగిస్తాం. నువ్వు దానికి విను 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 అలాగే ఏడు ఎనిమిది సంవత్సరాలు జైల్లో ఉండడానికి ఇష్టపడతావా?
ఇప్పుడు మేము మేము చెప్పండి చెప్పండి మేడం.
అంటే జైల్లో ఉన్నప్పుడు మరి మీ అత్త దొరకదు, అప్పుడు ఎనిమిదేళ్ల తర్వాత బయటకు వచ్చిన తర్వాత చూసుకోవచ్చు, అప్పుడు మళ్ళీ పంపిస్తాం లోపలికి. అది చేస్తావా, లేకపోతే మర్యాదగా సమాజంలోని మంచిగా నీ భార్యతో కొనసాగుతావా అన్నది నువ్వు నిర్ణయించుకో, మాట్లాడు. అమ్మా లక్ష్మి, మీరు మాత్రము సరైనటువంటి నిర్ణయం తీసుకోండి. నీ అల్లుడు బ్రెయిన్లెస్ ఫెలో, వాడికి బుర్రలేదు, వాడిని అలా తయారు చేసావు నువ్వు. నిజం చెప్పాలంటే నీ కూతురికి వాడు సరైనటువంటి వాడు కాదు, నీ ఎంపిక కరెక్ట్ కాదు. నీ తల్లిదండ్రులు ఏం తప్పు చేశారో నువ్వు కూడా అదే తప్పు చేసావు. వాళ్ళ ఏజ్ ఒకటే తప్పు చేశారు, నువ్వేమో బుర్రలేనోడిని తీసుకొచ్చి ఒక నీతి నియమాలు లేనటువంటి వాడిని తీసుకొచ్చి కూతురికి అంటగట్టావు. కనుక వాడు ఎలాగో సరైనటువంటి నిర్ణయం తీసుకోడు, మూర్ఖుడు వాడు. కనీసం నువ్వన్నా మంచి నిర్ణయం తీసుకొని నీ కూతురు జీవితాన్ని సరిచేయి. లేని పక్షంలోని నేనే కేసు టేకప్ చేస్తాను, ఇద్దరిని లోపల ఇస్తాను. ఎందుకు వేయిస్తానంటే ఇటువంటి అక్రమ సంబంధాలు లాంటి సమాజాన్ని మేము పెంపొందించలేము, మేము చూడలేమమ్మా.
సరే మేడం, మీరు లోపల వేపిస్తానని అంటున్నారు. ఇప్పుడు ఎనిమిది ఏళ్ళు పదేళ్ళు పోతాం లోపలికి, అప్పుడు ఈమె హ్యాపీ ఎట్లుంటుంది మేడం?
ఆమెకు వేరే పెళ్లి చేస్తాం నువ్వు చెప్పినట్టు.
ఇప్పుడు నేను నేను ఇద్దరి ఇద్దరిని చూసుకుంటా అంటున్నాను నేను. ఇప్పుడు ఆమె వదిలేసి మా అత్తతో అనుకోదని అంటలేను. ఇద్దరు ఇప్పుడు నన్ను పదేళ్ళు లోపలేసి ఇప్పుడు ఏమంటుంది ఆమె, మీ తనకి ఎందుకు వచ్చింది, నేను కావాలని వచ్చింది.
నీ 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 అంత విశాల హృదయం మాకు అవసరం లేదు.
ఆమె మీ దానికి ఎందుకు వచ్చింది మేడం?
ఇద్దరిని చూసుకుంటా పది మందిని చూసుకుంటా అనే విశాల హృదయం మాకు అక్కర్లేదు.
ఇప్పుడు నేను
నీ గొప్ప
మా తానికి ఎందుకు వచ్చిందంటే న్యాయం కావాలని వచ్చింది.
అవును నేను కావాలని నేను నేను కావాలని వచ్చింది కదా మేడం.
ముగ్గురు కలిసి ఉంటే న్యాయం కాదు ఆమెకి.
ఇప్పుడు నన్ను జైలు వేపిస్తాని అంటారు, కరెక్టే, నేను కాదంటలేను.
ఉమ్.
ఇప్పుడు నేను దూరం అవుతా కదా అట్లయినా సరే.
అవని
మనశ్శాంతి ఉంటది కదా కనీసం.
మారని వ్యక్తి ఎందుకు ఆమెకి?
మనశ్శాంతితో నువ్వు భర్తగానే ఉంటావు. పదేళ్ళు అయితే తర్వాత మళ్ళీ ఆమె దగ్గరికి రావాలి.
మారతావన్న నమ్మకంతో కావాలని వచ్చాను, కానీ మారట్లేదు మనశ్శాంతి కూడా లేదు
ఉమ్. నువ్వు మారకుండా ఆమెకి అవసరం లేదు.
మేడం నాకు మా అల్లుడు కావాలి ఫస్ట్,
కదా.
అదే మరి మీ అల్లుడు కావాలంటే తప్పకుండా మీ అల్లుడు, అదేనమ్మా మీ అల్లుడు కావాలంటే తప్పకుండా మీ అల్లుడితోనే ఉండండి.
కూతురు కూడా కావాలా, ఇద్దరు కావాలా.
అయితే జైలుకి వెళ్ళి ఎనిమిది సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి ఉండండి.